భార్య పిల్లలకు దూరమైపోయి డబ్బులు వ్యర్థ ఖర్చులు పెట్టి నష్టపోయాను.
దూరమైపోయి డబ్బులు వ్యర్థ ఖర్చులు పెట్టి నష్టపోయాను. సంపాదన లేదు, భార్య వెళ్ళిపోయింది.
సంపాదన లేదు, భార్య వెళ్ళిపోయింది.
ప్రభువా నా నన్ను కాపాడు.
ప్రభువా నన్ను కాపాడు.
ప్రభువా, నేను పడిన మిద్దె నుంచి
ప్రభువా, నేను మిద్దె మీద నుంచి పడినా అయినప్పటికీ
అయినప్పటికీ మరణం తప్పించారు, మరణం తప్పించినావు.
మరణం తప్పించారు ప్రభువా.
అయ్యా నీకు వందనాలు.
అయ్యా నీకు వందనాలు.
ఇక నుంచి ఆ త్రాగుడు వ్యసనానికి నన్ను దూరపరుస్తున్నందుకు వందనాలు.
ఇక నుంచి ఆ త్రాగుడ వ్యసనానికి నన్ను దూరపరిచినందుకు వందనాలు.
ఇదే నాకు స్థిర మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఇదే నాకు స్థిర మనసు దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను.
మంచంలో ఉండి యేసయ్యా నేను ప్రార్థిస్తున్నాను, నా దోషాలు నా పాపాలు అన్నీ క్షమించు.
మంచంలో ఉండి యేసయ్యా నేను ప్రార్థిస్తున్నాను, నా దోషాలు నా పాపాలు అన్నీ క్షమించు.
నీ రక్తములో నన్ను కడుగు, పవిత్రపరచు.
నీ రక్తంలో నన్ను కడుగు, పవిత్రపరచు.
ఆ త్రాగుడు మనసు సంపూర్ణంగా తొలగించు.
ఆ త్రాగుడు మనసు సంపూర్ణంగా తొలగించు.
యేసయ్యా ఈ భూమి మీద ఉండే కాలము నీ కొరకే జీవిస్తాను.
యేసయ్యా ఈ భూమి మీద ఉండే కాలము నీ కొరకే జీవిస్తాను.
నా భార్య మనసు మార్చు నాయనా.
నా భార్య మనసు మార్చు. నాయనా, మా కుటుంబము కట్టబడుటకు సహాయం చేయండి.
మా కుటుంబము కట్టబడుటకు సాయం చేయి. యేసయ్యా నీకోసమే జీవిస్తానని తీర్మానించుకున్నాను.
యేసయ్యా నీకోసమే జీవిస్తానని తీర్మానించుకున్నాను.
నా పాపాల కోసము నువ్వు సిలువలో మరణించావు.
నా పాపాల కోసము నువ్వు సిలువలో మరణించావు.
ప్రభువా, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినావు.
ప్రభువా, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినావు.
నీ యందు నేను విశ్వాసం ఉంచాను.
నీ యందు నేను విశ్వాసముంచాను.
నన్ను త్వరలో కోలుకోవడానికి సాయం చేయి.
నన్ను త్వరలో కోరుకోవడానికి సాయం చేయండి.
యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
ప్రేమగల తండ్రి వందనాలు. శ్రీని కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. దాసుడు ప్రభువా ప్రస్తుతం మంచములో ఉన్నాడు. మేడ మించి పడి.